నేను ప్రతి ఏడాది దీపావళి పండుగ అంటే దీపాలు పెట్టేసి సెలబ్రేట్ చేసుకున్నదాన్ని. కానీ అన్ఫార్చునేట్లీ ఈ ఏడాది మాత్రం ఇలా క్రాకర్స్తో సెలబ్రేట్ చేసుకోవాల్సి వచ్చింది. అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీ కాంచన అండి. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నాను అండి. ఎవరైనా కొత్త వాళ్ళకి చూస్తుంటే మన ఛానల్కి ఒక లైక్ అనేది ఇచ్చేయండి, మనకు కొంచెం మోటివేషన్గా ఉంటుందన్నమాట. మన వీడియోని ఇంకొంతమందికి రీచ్ అయ్యేలాగా హెల్ప్ అయితే చేస్తుంది. అయితే ఇది పండగ ముందటి రోజు అండి. ఇది ముందు రోజు అయితే నేను ఊరికైతే వచ్చాను, అమ్మ వాళ్ళ ఊరికి. ఎందుకంటే వాళ్ళ ఊర్లో కూడా పండుగ ఉండింది, అందుకే వాళ్ళకి తమలపాకులు కావాలి అంటే తీసుకొచ్చానండి. అమ్మ తమలపాకులు అయితే అమ్మి పెడుతూ ఉంటుంది, నేను అప్పుడప్పుడు ఇలా ఇచ్చి వెళ్తూ ఉంటాననేసి అయితే చెప్పాను కదా. ఇంకా తోట దగ్గరికి అయితే వచ్చాను. వదిన వాళ్ళు అయితే చామంతి పూలు అయితే కోస్తున్నారు. ఇంకా నేను అక్కడికి వచ్చిన తర్వాత వదిన నాకు కూడా చామంతి పూలు అయితే కోయిచ్చింది. నేను ఇక్కడ నుండి చామంతి పూలు అయితే తీసుకువెళ్ళడానికి అయితే వచ్చానండి. ఇంకా ఇంటికి వచ్చేసరికి అమ్మ నేను తీసుకొచ్చిన తమలపాకులు అయితే కవర్లకు అయితే ఎత్తి పెట్టుకుంటూ ఉండింది. ఇంకా అక్కడ నుండి అయితే ఇంటికైతే వచ్చేసానండి. ఇంటికి వచ్చేసరికి మా ఆడపడుచు వాళ్ళందరూ వచ్చారనమాట. ఇంకా పండగ రోజు పొద్దున నిద్రలేసి ఇలా వాకిలంతా ఊడ్చేసి ముగ్గులు పెట్టేసుకుని తోరణాలు అయితే కట్టేసుకున్నానండి. ఇంకా పండగ అంటే పిల్లలు ఉంటే చాలా సందడిగా హడావిడిగా ఉంటుంది కదా. అయితే మా ఇంట్లో ఈసారి నలుగురు పిల్లలు అయితే జత చేరారనమాట. ఇంకా నా పిల్లలు ఇద్దరు, ఇంకా మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు ఇద్దరు అనమాట. వీళ్ళిద్దరు మా ఆడపడుచు కూతుర్లండి. అక్కడ ఉన్న వాళ్ళిద్దరు అయితే మీకు తెలిసిందే కదా, బహుశా యశిక అనమాట. ఇంకా నేను అయితే పొద్దున పూజ అయితే చేసాండి. నేను చేసిన తర్వాత పిల్లలు కూడా స్నానాలు చేసుకొచ్చి ఇలా పూజ అయితే చేసుకుంటూ ఉన్నారు. నాకు కొంచెం హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే పిల్లలకి చిన్నప్పటి నుండి ఇలాంటి హ్యాబిట్స్ నేర్పించామనుకోండి, పెద్దప్పటికి కొంచెం ఆ థాట్స్ అనేవి, నెగిటివ్ థాట్స్ అనేవి పోయి పాజిటివ్గా ఉంటారు అనేసి అయితే నాకు అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అందరూ ఇలా చేసుకోలేరు, కొంతమంది వీళ్ళకంటే బాగానే చేసుకుంటారు, లేదని చెప్పలేదు నేను. కానీ మా పిల్లలకి ఇలా నేర్పించాలి అనేసి అయితే నేను అనుకుంటూ ఉంటాను అప్పుడప్పుడును. ఇంకా వాళ్ళు పూజ చేసుకుందే కాక ఇక్కడ ఉన్న మా వాళ్ళ అత్త కూతుర్లకైతే కూడాను ఇక్కడ హారతి ఇచ్చేసి బొట్లు అయితే పెడుతూ ఉన్నారు. ఇంకా నేను పిల్లలకి భోజనం అంతా చేసి తినిపించేసిన తర్వాత మేము ఇక్కడ కజ్జాలు అయితే చేసుకోవడానికి ఇలా బెల్లం అయితే కొట్టుకుంటూ ఉన్నామండి. మావైతే ఉడుకు కజ్జాలు అనమాట. ఒక్కొక్క సైడు ఒక్కొక్కలా ఉంటుంది కదా. మా ఊర్లోనే సద్ది కజ్జాయలు నోముతారు, ఉడుకు కజ్జాయలు కూడా నోముతారు. కానీ మా ఇళ్ళ వాళ్ళైతే ఉడుకు కజ్జాయలు అయితే చేసుకుంటారండి. మేము అప్పటికప్పుడు చేసి నోమేదానికి తీసుకువెళ్ళాలంట. ఇంకా కొంతమంది అయితే రాసి అయితే పెట్టుకో ఉంటారు, ఇంకొంతమంది లెక్క పెట్టుకో ఉంటారు. కానీ మాది రాసేనండి, ఎన్నన్నా తీసుకువెళ్ళచ్చు. మా ఇంట్లో అయితే ఇలా పాకు ఎత్తేసి ఇలా పిండి అయితే కలుపుతూ ఉన్నాము. ఇంక ఇక్కడ ఉన్నదైతే మా ఆడపడుచు, చిన్న ఆడపడుచు అనమాట, పండక్కొచ్చారు. ఇంకా మేమైతే ఇలా కజ్జాయలు చేసుకుంటూ ఉంటే హెల్ప్ చేస్తూ ఉంది. ఇంకా మా పిల్లలంతా ఇక్కడ వచ్చి నించొని చూస్తూ ఉన్నారు. నాకైతే కోపం వచ్చింది, అక్కడ వెళ్ళండి, ఇక్కడ నూనె పెట్టుకుంటాను అంటే ఇక్కడే నించో ఉన్నారు అనేసి.
మీ ఇళ్ళల్లో ఎలా పెట్టుకున్నారు పద్ధతి అనేసి అయితే కామెంట్ చేయండి. ఉడుకు కజ్జాయలు నోముతారా, లేదా సద్ది కజ్జాయలు నోముతారా, లేదా అరటి పండ్లు నోముతారా అనేసి అయితే కామెంట్ చేయండి. ఇక్కడ పాక ఎత్తేసిన తర్వాత పిండి అంతా వేసి కలిపాము, కానీ కొంచెం అనుకుగా అనిపించింది. ఇంకొద్దిగా పిండి వేసి ఇంకా కలుపుకున్న తర్వాత సరిపోయిందనమాట. ఇక్కడ నేను కాల్చుకునే దానికి నూనె అయితే పోసుకుంటూ ఉన్నానండి. నూనె పోసుకున్న తర్వాత నేను ఒక బాక్స్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులోకి పాకు అయితే తీసి పెట్టుకుంటానండి. ఎందుకంటే నేను పోయినసారి అయితే ఒక వీడియో పెట్టాను కదా, నేను పాకు ఇలా తీసి పెట్టుకుంటాను. ఆ పాకుని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. చాలా బాగా వస్తాయి. చాలా మెత్తగా కావాలంటే మెత్తగా, క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా వస్తాయి అనేసి అయితే చెప్పాను. ఇంకా అలాగే తీసి పెట్టుకుంటూ ఉన్నానండి. ఇంకా దీన్ని అయితే అవుట్ సైడ్ పెట్టామనుకోండి, ఒక 15 డేస్ 20 డేస్ అలా ఉంటుందన్నమాట, మనం మూత తీయకుండా పెట్టుకుంటే. లేదు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, 6 మంత్స్ కానీ 8 మంత్స్ కానీ అలాగే ఉంటుందన్నమాట. ఇంకా అలా తీసి ఒక బాక్స్ నుండి అయితే పెట్టుకున్నాను. ఇక్కడ నేనైతే కజ్జాలు అయితే వేస్తూ ఉన్నాను చూడండి, చాలా బాగా వస్తున్నాయి. ఇంకా ఇక్కడున్న అన్న అయితే మాకు పాకెత్తిచ్చారు కదా, నేను విడుస్తూ ఉంటే నేను తీస్తాను అనేసి అయితే అన్నారు. కాసేపు కాల్చారు కూడాను, ఇంకా మాకు ఇలా హెల్ప్ చేశారు. కజ్జాయలకి పాకు తీసినప్పుడు అయితే మా ఇంట్లో అయితే మేము గసగసాలు, మంచి నువ్వులు, అలాగే ఇలాచీ పౌడర్ అనేది వేసుకుంటామండి. ఇంకా కజ్జాయలు బాగా రావాలి అంటే 24 అవర్స్ బియ్యాన్ని బాగా కడిగి నానబెట్టుకొని తర్వాత బియ్యం పట్టించుకొచ్చి అది తడి ఉన్నప్పుడే కజ్జాయలకు పాకెత్తుకొని తీసుకుంటే మాత్రం చాలా బాగా వస్తాయన్నమాట. అది బైరడ్ల బియ్యమే కాదు, మనకి రేషన్ బియ్యం అయినా సరే చాలా బాగా వస్తాయి. ఇంక ఇక్కడ మా చెల్లి వాళ్ళు వచ్చారు, ఇంకా మీ కజ్జాయలు బాగా వచ్చాయి అనేసి అయితే అంటూ ఉన్నారనమాట. ఇంకా మావైతే ఉడుకు కజ్జాయలు అనేసి అయితే చెప్పాం కదా. ఇంకా మా ఇళ్ళలో వాళ్ళైతే అందరూ కూడా ఇలా పొద్దున్ననే పాకెత్తుకొని ఇలా ఉడుకుడుగ్గా కజ్జాయలు చేసుకొని తర్వాత నోమడానికి అయితే తీసుకువెళ్తామండి. ఊర్లలో నేచర్ ఎలా అంటే, మీ కజ్జాయలు బాగా వచ్చాయా, మా కజ్జాయలు ఇలా ఉన్నాయి, మీరు ఎవరు పాకెత్తిచ్చినారు ఏంటి అనేసి అయితే ఒకరికొకరు అడుక్కుంటూ ఉంటారనమాట. ఇంకా అలాగే అనమాట. ఇక్కడ మా ఆడపడుచు, ఇంకొక ఆడపడుచు అయితే చైర్ మీద కూర్చోంది కదా, మీ కజ్జాయలు చాలా బాగున్నాయి, మాకు కొద్దిగా గట్టిగా అనిపించాయి అనేసి అయితే చెప్పింది. ఇంకా ఊర్లలో కొంతమంది ఉన్నారు, ఒక 5 మెంబర్స్ అలా, వాళ్ళైతే వచ్చి పాకైతే రండి మాకు పాకెత్తిండి అంటే వాళ్ళు పాకైతే ఎత్తిస్తూ ఉంటారు. ఇంకా పిల్లలైతే ఇక్కడ నాకు ఒక కజ్జాయి ఇవ్వు ఇవ్వు అంటే నేను నోమడానికి అయితే ఒక బాక్స్లోకి తీసి పెట్టేసిన తర్వాత తలాకు ఒక కజ్జాయి అయితే ఇచ్చేసాను. అన్ని పిండి వంటలు అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటాం, కానీ ఇలా కజ్జాయలు మాత్రము అసలు ఏడాదికి ఒక్కసారే చేస్తామన్నమాట. అది నోముల పండుగ రోజు మాత్రమే చేస్తామన్నమాట. అదేంటో తెలియదు కానీ మనమేనా అనుకుంటే మనమే కాదు, అందరూ కూడా అలాగే చేస్తారు. ఇంకా అవుట్ సైడ్ అయితే వచ్చాను. అవుట్ సైడ్ అయితే నా తమ్ముడు వచ్చారు. కజ్జాయి తిందు రారా అంటే వద్దంట, పిల్ల కావాలంట. ఈ నలుగురు పిల్లలు ఒక పిల్లని అనేసి అయితే అడుగుతూ ఉన్నారు. ఇంకైతే మేమైతే రెడీ అయిపోయాము. రెడీ అయిపోయి ఇక్కడ తట్టకంతా జోడించుకుంటూ ఉన్నానండి. మేము నోమడానికి అయితే ఏమేమి తీసుకెళ్తాము అనేసి అయితే ఇక్కడ చూపిస్తాను చూడండి.
ఒక్కొక్క సైడు ఒక్కొక్కలాగా నోమడానికి అయితే తీసుకెళ్తారండి. కానీ మా ఇంట్లో మేము ఎలాగ తీసుకెళ్తాము అంటే ఉడుకుడుగ్గా కాల్చిన, అప్పుడప్పుడే కాల్చిన కజ్జాయలు, ఇంకా అరటి పళ్ళు, ఒక్కలు, ఆకులు, పసుపు గొమ్ములు, పాత నోముదారాలు, కొత్త నోముదారాలు, పసుపు, కుంకుమ, పువ్వులు, అలాగే కర్జుకాయలు, ఇంకా వాటితో పాటు మర్రి ఊడలు, ఇంకా తుమ్మి పూలు, ఇవన్నీ జత చేసి దాంతోపాటు 11 రూపాయలు తీసుకొని వెళ్తామండి నోమడానికి అయితే వెళ్ళేటప్పుడు. ఇంకా మా పిల్లలు అయితే ఇలా రెడీ అయినారనమాట. ఇంకా మా ఆడపడుచు వాళ్ళు వచ్చారు అనేసి అయితే చెప్పాను కదా, తనండి మా అక్క అన్నమాట. ఇంకా మా ఆయన కూడా పనికైతే వెళ్ళొచ్చారు. ఇంకా మా ఆయన కూడా రెడీ అయిపోయారు. ఇంకా మేమంతా నోమడానికి అయితే వెళ్తూ ఉన్నాము. ఎక్కడికి అంటే మా ఊర్లో ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయం దగ్గరకండి. ప్రతి ఏడాది మా ఊర్లో ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయంలో అయితే ఇలా రెడీ చేస్తారనమాట. ఇలా రెడీ చేసిన తర్వాత లోపలైతే కలశం పెట్టేసి అమ్మవారిని ప్రతిష్టాపన చేసినట్టుగా చేస్తారనమాట. ఇంకా అందరూను ఇలా దేవాలయం దగ్గరికి అయితే తీసుకొస్తారు నోముకొని వెళ్ళడానికి. ఇంకా మేము వెళ్ళేసరికి అప్పుడప్పుడే రెడీ చేస్తూ ఉన్నారనమాట. అప్పటికి 6:30 అట్లా అయినింది. అంటే పొద్దున కాదండి, సాయంత్రం 6:30 అయినింది. ఇంకా వర్షం కూడా లైట్గా పడుతూ ఉన్నిందనమాట. ప్రతి ఏడాది అయితే సాయంత్రం 4కో 5కో అట్లా నోమేసేవాళ్ళు. ఈ ఏడాది మాత్రం కొద్దిగా లేట్ అయిందనమాట. 6:30, 7కి అయితే నోముతామనేసి అయితే ఊర్లో చాటింపు అయితే వేయించారు. ఇంకా అందరూ వస్తూ ఉన్నారు. కరెంట్ కూడా పోయిందండి. కరెంటు పోయిందనేసి ఛార్జింగ్ బల్బ్ అయితే తీసుకొచ్చి ఇక్కడ వేశారు. ఇంకా పూజ కూడా స్టార్ట్ అయిపోయింది. ముందుగా కలశంకి అయితే పూజ అయితే చేసేసారు. పూజ అంతా చేసిన తర్వాత అమ్మవారికి నైవేద్యంగా అయితే కజ్జాయిలు అలాగే అరటిపళ్ళు అయితే పెడతారు కదా, అలాగా పెట్టేసిన తర్వాత అందరూ తీసుకొచ్చిన పాత నోముదారాలు అలాగే పూజకి ఎత్తుకొచ్చిన అన్ని ఐటమ్స్ అంతా తీసుకొని అమ్మవారి దగ్గర అయితే పెట్టేశారు. తర్వాత కొత్త నోముదారాలకైతే సాంబ్రాణి వేసుకొని అందరూ కట్టుకోండి అనేసి అయితే అన్నారు. మేము కూడా ఇక్కడ సాంబ్రాణి అయితే వేసుకొని ఇలా నోముదారాలు అయితే కట్టుకుంటూ ఉన్నాము. నేను ఇక్కడ ఒక్కొక్కటే మా భవిష్యకు ఒకటి, ఇంకా మా అక్కకు ఒకటి, ఇంకా పిల్లలకు ఒకటి అయితే ఇచ్చానమాట. ఇంక ఇక్కడ మా భవిష్య అయితే కట్టమ్మా అనేసి అయితే అంది. ఇంకా నేను అక్కడే కడుతూ ఉన్నాను. ఇలా నోముదారాలంతా కట్టుకున్న తర్వాత ఇంకా నోము కథ అనేది చెప్తారనమాట. ఇంకా మీకు కూడా వినిపిస్తాను చూడండి, ఎలా ఉంది ఏంటి, మా ఊర్లో ఎలా చెప్పారు ఏంటి అనేసి అయితే కమెంట్ చేయండి. ఇంకా మీరు ఎలా చేసుకున్నారు పండగని అనేసి కూడా కమెంట్ చేయండి. ఇంక ఇక్కడ నేను మా భవిష్యకిను అలాగే మా అక్కకి ఇద్దరికిను నోముదారం అయితే కట్టేశాను. తర్వాత మా అక్క అయితే నాకు కూడా నోముదారం అయితే కట్టేసింది. ఇంకా కథ అయితే స్టార్ట్ అయిందనమాట. నేను ఫస్ట్ నుంచి అయితే పెట్టలేదు, ఇక్కడ పెడుతున్నాను చూడండి.
అక్కడ ఓ శ్రీమూర్తి చూచి, ఓ పూజ్యురాలైన భగవతి, నీ రాకకు కారణమేమి అని గౌతమ మహర్షి అడగగా, ఓ మునీశ్వర, ఏ మాత్రము చేయుట వలన యోగులు సంతసిస్తారు, ఏ వ్రతము ఆచరించుట వలన శివునితో అర్ధ శరీరము నాకు లభించు అటువంటి వ్రతము ఏదైనా నాకు ఉపదేశించమని ఆ శ్రీమూర్తి కోరెను. అప్పుడు ఆ మహర్షి ఆలోచించి, తల్లి, సకల కోరికలు తీర్చున్నది శ్రీమద్ కేదారేశ్వర వ్రతము. ఆ వ్రతములు లోకులెల్లా ఉత్తమమైన ఈ వ్రతమును ఆచరించుము అని ఉపదేశించెను. అంతటా ఆ దేవి ఆ వ్రత విధానము చెప్పమని వేడెను. అంతటా ఆ మహర్షి ఇట్లు చెప్పతొడంగెను. అమ్మా, భాద్రపద శుక్ల అష్టమి నాడు నిర్మలమైన మనస్సుతో 21 దారపు పూసలతో 21 ముడులను వేసి శివుని ధ్యానిస్తూ పూజించి చేతికి ఆ రక్షను ధరించవలెను. ఈ వ్రతము ఆచరించుతూ రోజు ఉపవాసం ఉండి మరుసటి రోజు బ్రాహ్మణులకు భోజనం పెట్టవలెను. ఆ రోజు మొదలు అమావాస్య వరకు ఈ వ్రతము ఆచరించుతూ శ్రీ కేదారేశ్వరుని పూజించవలెను. గృహములో గాని, ఈశాన్య భాగంలో గాని, తూర్పు ఉత్తర భాగంలో గాని ఒక పవిత్రమైన ప్రదేశం మిక్కిలి ముగ్గులు తీర్చి ఒక వస్త్రమును పరిచి అందులో ధాన్యమును రాశిగా పోసి ఆ రాశి యందు అలంకరించిన ఒక పూర్ణ కుంభమును స్థాపించి 21 సూత్రములు ఆ కలిశమునకు చుట్టి పట్టు వస్త్రముల చేత నవరత్నములు బంగారు నగల చేత అలంకరించి ఆ కలిశముపై స్వామిని ఆవాహన చేసి గంధ పుష్పాదులతో షోడశోపచారంతో పూజించవలెను. 21 మంది బ్రాహ్మణులను పిలిచి కాళ్ళు కడిగి ఆసనములు ఏర్పాటు చేసి వారిని కూర్చుండ చేయవలెను. అక్కడ కేదారేశ్వరుని యథావిధిగా అర్చించి 21 రకములైన పిండి వంటలు, 21 రకములైన ఫలములను సేవించవలెను. ఆ కేదారేశ్వరుని భక్తితో స్తుతించవలెను. బ్రాహ్మణులకు యథాశక్తిగా దక్షిణ తాంబూలం ఇచ్చి వారిని సంతృప్తిపరిచిన ఎడల ఆ పరమేశ్వరుడు ప్రీతి నుండి నీవు కోరిన వరమును సంప్రదించును అని చెప్పగా ఆ పార్వతీదేవి గౌతమ మహర్షి చెప్పిన విధముగా ఆచరించును. అంతటా ఆ పరమేశ్వరుడు సంతుష్టుడై దేవగణములతో అక్కడికి వచ్చి తనలో అర్ధభాగమును పార్వతీదేవి కొసగెను. ఆ పార్వతీదేవి అందుకు సంతోషించి లోకానుగ్రహముగా కోరి తన పతి అయిన శివునితో ఈ వ్రతము ఆచరించు వారలకు సకల కోరికలు తీర్చునట్లు అనుగ్రహించిన అందరూ ఈ వ్రతము ఆదరించుందురని చెప్పగా తదాస్తు అని శివుడు దేవతలతో అదృశ్యమాయెను.
కథ అయితే చెప్పేశారు. ఇంకా కథ అంతా వినిన తర్వాత మంగళహారతి అయితే చేస్తూ ఉన్నారు. మంగళహారతి తీసుకొని ఇంటికైతే బయలుదేరేసామండి. ఇంటికి వచ్చిన తర్వాత మా ఆయన అయితే ఇంకా లోపలికి రాలేదు, బయటే ఉన్నాడు. అందుకోసమే ఇక్కడ వచ్చి నోమదారం కడదామనేసి అయితే కడుతూ ఉన్నాను. ఇంకా మా అక్క కూతురు అయితే నిద్రపోయింది అనేసి అయితే మా ఆయన ఇంటికి వచ్చేసారు తనని తీసుకొని. ఇంకా మా యశి వాళ్ళు అయితే పటాకీలు కాల్చాలి అనేసి అయితే వాళ్ళు కూడా వచ్చేసారండి. ఇంకా మేమంతా భోజనం చేసుకున్న తర్వాత మా ఆయన పిల్లలు అలాగే మా అక్క వాళ్ళు ఇంకా పటాకీలు అయితే ఇలా కాలుస్తూ ఉన్నారు. నాకెందుకో ఇలా క్రాకర్స్ కాల్చాలి అంటే కొద్దిగా చిరాకు అనిపిస్తుంది, అలాగే భయం కూడా వేస్తుంది. నేను ఎప్పుడు దీపాలు పెట్టేసి ఇంటి దగ్గర సెలబ్రేట్ చేసుకునేదాన్ని. ఈసారి మా ఆయన ఒకటి మిస్ చేశారు. ఏంటంటే ఎప్పుడు దీపాలు అయితే తెచ్చిచ్చేవాడు, కొత్త దీపాలు అంటించేదాన్ని. అయితే ఈసారి మాత్రం మా ఆయన అయితే దీపాలు తీసుకురావడం మర్చిపోయాడంట. ఇంకా మా వచ్చేటప్పుడు తీసుకొస్తాను అనేసి అయితే చెప్పారు, కానీ అప్పుడు కూడా మర్చిపోయారు. ఇంకా సరేలే అనేసి అయితే నా దగ్గర ఉన్న కొద్ది దీపాలు అయితే పెట్టాను. ఇంకా అవైతే ఆరిపోయాయి మేము వచ్చేసరికి ఇంకా దేవాలయం దగ్గర నుండి. ఇంక ఇప్పుడైతే ఇలా క్రాకర్స్ కాల్చుకుందాంలే పోనీ అనేసి అయితే ఇలా కాల్చుకుంటూ ఉన్నామండి. మీకు దీపాలు పెట్టడం ఇష్టమా లేదా ఇలా క్రాకర్స్ కాల్చడం ఇష్టమా అనేసి అయితే కమెంట్ చేయండి. నెక్స్ట్ టైము నేనైతే దీపాలతోనే సెలబ్రేట్ చేసుకుంటాను అనేసి అయితే అనిపిస్తూ ఉంది. ఇంకా మా వీడియో గిని మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. బాయ్.